హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ దోసకాయ కుర్మా. ఈ దోసకాయ కుర్మా మనకి పుల్కాల్లోకైనా, చపాతీల్లోకైనా, బగారా రైస్లోకైనా, నార్మల్ వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా చాలా ఈజీ, సింపుల్గా మనం కుక్కర్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. అట్లాగే పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న ముక్క తీసుకొని దంచుకొని పెట్టుకోండి, బాగుంటుంది టేస్ట్. అట్లాగే దోసకాయ కూడా విత్తనాలు చేదుగా ఉంటే కనుక తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. అట్లాగే రెండు టమాటాలు. ఇప్పుడు ఈ దోసకాయ టమాటా కూర నేను కుక్కర్లో చేస్తాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. కుక్కర్లో చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పట్టదు, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. దీంట్లో పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు. ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు లైట్గా వేగనివ్వాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, దీంట్లో ఇప్పుడు దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు రెండు వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కూరకి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం ఇట్లా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం కొబ్బరి కొంచెం కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా ఇప్పుడు ఈ కూరలో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి. మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి ఆపేసుకుందాం. ఇప్పుడు ప్రెషర్ పోయింది, తీసేద్దాం. ఇప్పుడు పొయ్యి ముట్టిచ్చేసి సన్న మంట మీద ఒకసారి కలిదిప్పుకోండి. ఒక రెండు నిమిషాలు ఇంకొడికితే సరిపోతుంది. దించే ముందు ఒక గెరిట పెరుగు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు పైన కసూరి మెత్తి కొంచెం ఇట్లా క్రష్ చేసి నలిపేసేసి ఇది ప ఇది వేసుకోండి. పైన కసూరి మెత్తి వేయడం వల్ల కూడా ఈ కుర్మా టేస్ట్ చాలా బాగుంటుంది, దోసకాయ కుర్మా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. కొంచెం ఇప్పుడు కూర అయిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇంకా సర్వ్ చేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన దోసకాయ కుర్మా రెడీ. ఈ దోసకాయ కుర్మా మనకి వేడివేడి అన్నంలోకైనా లేదా చపాతీల్లోకి, రోటీల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.